అనునిత్యం పరిగి నియోజకవర్గ అభివృద్ధి గురించి పరితపించే నాకు ఇంకొక 20 కోట్ల రూపాయల శాంక్షన్ ఆర్డర్ తీసుకొని పరిగి గడ్డ మీద మళ్ళొకసారి వచ్చి మీతో ప్రెస్ మీట్ లోపల పత్రికా మిత్రులతో కలవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన పరిగి నియోజకవర్గానికి ఈ 20 కోట్లతో పాటు గతం లోపల కూడా మీకు అందరికి తెలుసు, 25 కోట్లకు సంబంధించింది మున్సిపల్ పరిపాలనా భవనంతో సహా పలు వర్క్స్కి మేము ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించి దాన్ని కూడా టెండర్స్ పిలిపించడం జరిగింది. తొందరలోనే వారం 15 రోజుల పరిగి పట్టణంలో చాలా రోడ్స్, ముఖ్యంగా వర్షాలు పడి కూడా కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని రోడ్లు కొత్తగా వేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక వారం 15 రోజుల ఆల్రెడీ ఇవి శాంక్షన్ అయినాయి, కానీ కొన్ని మార్పులు చేర్పులు ఉండే అవన్నీ కూడా చేసి వర్కే స్టార్ట్ చేస్తాం. 10-15 రోజుల మన నియోజకవర్గం లోపల దీనికి సంబంధించినటువంటి వర్క్స్ అంటే 25 + 20 45 కోట్ల రూపాయలతో మన పరిగి మున్సిపల్ లిమిట్లోనే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ, ఇదే కాకుండా మన డ్రింకింగ్ వాటర్కి సంబంధించింది కూడా అదనంగా మనం 16 కోట్ల రూపాయలు అంటే 45 16 61 కోట్ల రూపాయలు, 61 కోట్ల రూపాయలు, 16 కోట్ల రూపాయల డ్రింకింగ్ వాటర్ అది ఎన్సీసీ వాళ్ళు మీకు తెలుసు, మన తహసీల్ ఆఫీస్ వెనకాల, అదేవిధంగా అక్కడ మన టీచర్స్ కాలనీ బ్యాక్ సైడు, మళ్ళీ ఇంకోటి తిరుమల వెంచర్ దగ్గర కూడా ట్యాంక్స్ అన్ని కూడా నిర్మాణంలో ఉన్నాయి, మీరందరూ కూడా చూస్తున్నారు. ఇవి అన్నీ కూడా ఈ విధంగా ఈ యొక్క 45 కాకుండా 16 కోట్లు అంటే 55 మళ్ళీ 61 కోట్ల రూపాయలు, 61 కోట్ల రూపాయలు కేవలం పరిగి మున్సిపాలిటీలోనే ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు. అదేవిధంగా మొన్ననే ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి యువత గురించి, వ్యాయామం చేస్తేనే యువత ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో మొన్న భట్టి విక్రమార్క గారు వచ్చి మన స్టేడియం, ఇండోర్ స్టేడియం లోపల జిమ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. 30 లక్షల రూపాయలతో జిమ్స్ కూడా, ఓపెన్ జిమ్స్ కూడా మనం డిఫరెంట్ పార్క్స్లలో కూడా అవి భవిష్యత్తులో కూడా పెట్టే ఆలోచనలో ఉంది. ఇవి కాకుండా మెట్రో, మన HMDA Hyderabad metro development authority, మన సుల్తాన్పూర్ నుంచి కూడా మన సోమన్గుర్తి నుంచి కూడా సుబ్బారెడ్డి గారు ఉన్నారు, మన రాపోల్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు HMDA పరిధిలోకి వచ్చేసినాయి. మన పరిగి పట్టణంలో సగం గ్రామాలు HMDA పరిధిలోకి వచ్చేసినాయి. అంటే పరిగి ఇప్పుడు హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ లోపల అంతర్భాగంగా అయిపోయిందన్న విషయాన్ని తెలియజేస్తూ దానికి HMDA వాళ్ళు కూడా ఇప్పుడు నిధులు ఇస్తున్నారు. ఎందుకంటే HMDA దగ్గర చాలా నిధులు ఉంటాయి కాబట్టి నేను HMDA commissioner సర్ఫరాజ్ అహ్మద్ ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి, నేను అతన్ని కలిసి మా పరిగి నియోజకవర్గంలో కూడా నిధులు ఇవ్వాలని కోరినాను. దాంట్లో భాగంగా మన దగ్గర ఉన్నటువంటి జాఫర్పల్లి దగ్గర ఏదైతే అర్బన్ పార్క్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం, దానికి ఎంత లాలకృష్ణ? 120 కోట్ల, 120 ఎకరాలు, అది ఎంత? 140 ఎకరాల విస్తీర్ణం లోపల వాళ్ళు ఎస్టిమేట్స్ తయారు చేశారు. దగ్గర దగ్గర ఒక 10 కోట్ల రూపాయలతోన ఈ యొక్క అర్బన్ పార్క్ అనేది హైదరాబాద్ సిటీలో ఎట్లయితే బర్డ్ పార్క్, డియర్ పార్క్, ఇలా చాలా పార్క్స్ ఉన్నాయి హైదరాబాద్ పరిసర ప్రాంతాల లోపల. అట్లాంటిదే మన దగ్గర కూడా ఒక మంచి అధునాతనమైనటువంటి పార్క్ పరిగి పట్టణంలోనే గతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఒక్క పార్క్ అంటే ఒక్క పార్క్ ఎస్టాబ్లిష్ చేయలేదు. మీకు అందరూ కూడా తెలుసు. ఒకటైనా పార్క్ ఉందా కృష్ణ పరిగిలో వాళ్ళు? ఒక్క పార్క్ కూడా వాళ్ళు కట్టలేదు. మేము 140 ఎకరాలది HMDA పరిధి లోపల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ల్యాండ్ లోపల ఈ యొక్క 140 ఎకరాల పార్క్ ఎవరైనా కుటుంబ సభ్యులతో పిల్ల పాపలతో వెళ్ళి సేద తీరాలంటే కూడా ఎక్కడ కూడా ఒక్కటి కూడా మన దగ్గర ఒక పార్క్ అనేది లేదు. దాన్ని నేనే స్వయంగా ఇనాగ్రేషన్ చేసి HMDA అధికారులను తీసుకొచ్చి చాలాసార్లు అధికారులతో ఎస్టిమేట్స్ చేపించి పైకి పంపించిన ఎనీ టైం మనకు శాంక్షన్ రాగానే ఈ యొక్క అర్బన్ పార్క్ పరిగి కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మన ఏదైతే లక్నాపూర్ ఇప్పుడు వెళ్తున్నాం, అక్కడ చేపలు వదలడానికి అని చెప్పి అక్కడికి మన ఆనెం ఆంజనేయులు ఇక్కడ గంగపుత్ర సంఘం అధ్యక్షులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ సోదరుల గురించి నేను గతంలో అసెంబ్లీలో కూడా గొంతెత్తి మాట్లాడడం జరిగింది. ఏం పేరు మీ సోదరుడు? వెంకటేష్. అతను అకాల మరణం పొందడం జరిగింది. అతనికి రావాల్సినటువంటి నష్టపరిహారం గురించి మన తెలంగాణ శాసనసభలో కూడా ఆనెం కుటుంబ సభ్యుల పేరు తీసుకొని కూడా నేను శాసనసభలో మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అక్కడ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తెలంగాణ వారి ద్వారా ఒక 5 కోట్ల రూపాయలకు ప్రతిపాదన పెట్టాను. వాళ్ళు ఒక 2-3 కోట్ల రూపాయలు ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చిండ్రు. తొందరలోనే బోటింగ్ అక్కడ సౌకర్యం కల్పిస్తా అన్న విషయాన్ని మీకు అందరికీ పత్రికా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నా. అది ఇంజన్ బోట్స్ వస్తున్నాయి మనకు, అది ఇంజన్తో సదుర ప్రాంతాలకు పోవడానికి వస్తాయన్న విషయాన్ని కూడా మన బోట్తో మనం లేక్ లోపల వెళ్ళడానికి కూడా వస్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా నేను HMDA వాళ్ళని కోరినాను, మీరు పూడూరు కూడా ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఉంది కాబట్టి పూడూరుకి కూడా దామగుండం దేవాలయానికి పోయే ఏదైతే రోడ్డు ఉందో అది మీరు వేయాలని మా రఘునాథ్ రెడ్డి ఇక్కడే ఉండే ఇప్పటి వరకు అయితే తాను కోరడం జరిగింది. దాన్ని కూడా HMDA దగ్గర శాంక్షన్ తీసుకుంటున్నాం. వాళ్ళు వచ్చి ఎస్టిమేట్ చేసి పోయిండ్రు. అదేవిధంగా మన కొత్తగుంట కూడా ఈ యొక్క HMDA వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినాం. వాళ్ళు కూడా దాన్ని శాంక్షన్ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా మన పరిగి నియోజకవర్గాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి చేయడానికి, ముఖ్యంగా మున్సిపల్ లిమిట్స్ లోపల పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, గతంలో కూడా పలు సందర్భాల్లో చెప్పినాను. దీనికి అనుబంధంగా మన రంగాపూర్ నుంచి మన 17 ఎగ్జిట్ వరకు పోవడానికి షాబాద్ ద్వారా హిమాయత్ సాగర్ లేక్ ద్వారా జవహర్లాల్ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డుకు వెళ్ళడానికి సుమారు 55 కిలోమీటర్ల దూరాన్ని 40 నిమిషాల్లో పోయేటట్టుగా మంచి వరల్డ్ క్లాస్ రోడ్డుని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇచ్చినారు. ఆ రోడ్డు కూడా రీజనల్ రింగ్ రోడ్ వేరే నియోజకవర్గం నుంచి ఉంటే నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ యొక్క హైబ్రిడ్ గ్రీన్ ఫీల్డ్ కొత్త రోడ్డుకు కనెక్షన్ చేయించినాను. కాబట్టి ఎవరైతే కర్ణాటక నుంచి, తాండూరు నుంచి, వికారాబాద్ నుంచి, సదాశివపేట నుంచి, కొడంగల్ నుంచి ప్రయాణం చేసుకుంటూ హైదరాబాద్ పోవాలంటే వాళ్ళు రంగాపూర్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోతే కేవలం 40 నిమిషాల్లో జవహర్లాల్ నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ పోయే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది సుమారు 50,000 కోట్లు, 25,000 కోట్లు రోడ్డుకైతే 25,000 కోట్లు ట్రైన్ సౌకర్యం కూడా ఈ చుట్టుముట్టు కూడా ఉంటుంది. ఈ 50,000 కోట్లు కూడా మన నియోజకవర్గానికి తీసుకొచ్చినందుకు చాలా పెద్ద ఎత్తున మన పరిగి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క ఏదైతే గ్రీన్ ఫీల్డ్ రోడ్ రంగాపూర్ నుంచి అంటున్నామో దాన్ని మన యాబాజిగూడెం నుంచి కూడా శశిధర్ రెడ్డి గారు అప్పటి నుంచి ఇక్కడే ఉండే వాళ్ళ గ్రామ సరిహద్దుల నుంచి తీసుకొని, గూడూరు పక్క నుంచి తీసుకొని, మన జాఫర్పల్లి గూడూరు పక్క నుంచి తీసుకొని దాన్ని మన అక్కింపేట అంటే మన బొమ్మరాజ్పేట దగ్గర లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా 800 నుంచి 1000 ఎకరాల భూమిని తీసుకొని అక్కడ పలు పరిశ్రమలు ఏవైతే పొల్యూషన్ లేని పరిశ్రమలు, మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, మహిళలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అక్కడ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయి. వాళ్ళు బస్సులు పెట్టి మన పరిగి నియోజకవర్గంలో ఉన్న పలు గ్రామాల నుంచి నిరుద్యోగ యువకులను ఉదయం బస్సులు ఎక్కించుకొని సాయంత్రం వరకు డ్యూటీ చేసినాక మళ్ళా గ్రామాలకు పంపించే విధంగా వాళ్ళకు నెల నెల జీతాలు కూడా మంచి జీతాలు వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా సపరేట్ రోడ్, అది సపరేట్ రోడ్ కూడా వస్తుంది. అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, మొన్ననే 3 తారీఖు రోజు 19 మంది వ్యక్తులు మన జిల్లాకు సంబంధించిన వాళ్ళు, పక్క జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఒక RTC contract bus Tandur డిపోకి సంబంధించింది మిర్జాగూడ దగ్గరికి చేవెళ్ల ప్రాంతం లోపల ఆపోజిట్ నుంచి వస్తున్నటువంటి ఒక కంకర లారీ ఓవర్లోడ్తో ఉన్నటువంటి కంకర లారీ ఢీకొనడంతో ఉదయం 7 గంటల సమయం లోపల 19 మంది చనిపోవడం జరిగింది. ఓ 20 మంది హాస్పిటల్లో కూడా అడ్మిట్ కావడం జరిగింది. ఆ కంకర మనుషుల మీద పడి ఊపిరి పీల్చుకొని కాళ్ళు చేతులు కూడా ఇరిగిపోయినాయి. అట్లాంటి పరిస్థితి ఉండే. దాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారు పలు పర్యాటక హెలికాప్టర్లో పోయినాం హైదరాబాద్ నుంచి కొడంగల్కు. పోయినాక సాయంత్రం పూట ఏం చేసేవాళ్ళం అంటే చీకటి అవుతుండే. అప్పుడు రోడ్డు ద్వారా మేము ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకసారి చెప్పినాం, ఈ ఆలూరు గేట్ దగ్గర కూరగాయలు అమ్మేటోళ్ళు కొనేటోళ్ళు అక్కడ చాలాసార్లు మేము పోయేటప్పుడు చూస్తుంటే ఆ సందర్భం లోపల యాక్సిడెంట్ అయిపోయి, లారీ యాక్సిడెంట్ అయిపోయి చాలా మంది అక్కడ చనిపోవడం జరిగింది. ఆ విషయం ముఖ్యమంత్రి గారు చెప్తే ఎందుకు మరి పని జరగడం లేదు అని అడిగితే కోర్టులో కేసు ఉంది, కొంతమంది వ్యక్తులు సేవ్ బ్యానియన్ ట్రీస్ అంటే మర్రి చెట్లను కాపాడే ఒక సంస్థ కోర్టులో కేసు ఇచ్చిందని నేను చెప్తే వాళ్ళను పిలువు మనం మాట్లాడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు నా పైన బాధ్యతలు పెట్టిండు. నేను వాళ్ళని పిలిచిన నా ఇంటికి మణికొండకి పిలిచి, మీరు ఎందుకు కోర్టులో కేసు వేసారు, మా వాళ్ళు చచ్చిపోతున్నారు, మీరు ఎందుకు కోర్టులు వేసారంటే వాళ్ళు ఏమంటారంటే మేము పర్యావరణానికి సంబంధించిన వ్యక్తులం, చెట్లను కాపాడడం మా బాధ్యత, మా సంస్థ యొక్క బాధ్యత, కాబట్టి మేము కోర్టులో కేసు వేసినామంటే నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాను, వాళ్ళు ఈ విధంగా అంటున్నారు, మరి నేను మీ దగ్గర తీసుకురావాలంటే లేదు నువ్వే మాట్లాడు, మాట్లాడి వాళ్ళని విడ్రా చేయంటే నేను అన్నాను, నాకు ఒక ఐఏఎస్ అధికారిని ఇవ్వండి, సంబంధించిన శాఖకు సంబంధించిన అధికారిని ఇవ్వండి, నేను వాళ్ళు కలిసి మాట్లాడి సమస్య పరిష్కారం చేస్తాం అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాను. అప్పుడు రేవంత్ రెడ్డి గారు శ్రీనివాసులు రాజు అని టీటీడీకి సంబంధించిన ఈవోగా ఉండే చాలా మంచి అధికారి, ఆయన గతంలో మన దగ్గరనే మన పరిగిలోని మన వికారాబాద్లోనే సబ్ కలెక్టర్గా పనిచేసి విజయభాస్కర్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతానికి చాలాసార్లు వచ్చిపోయినారు శ్రీనివాసరాజు. అయితే ఆయనకు ఐఏఎస్ ఆఫీసర్గా, ముఖ్యమంత్రి దగ్గర అడ్వైజర్గా రీజనల్ రింగ్ రోడ్స్ అన్ని కూడా ఆయనే చూస్తున్నాడు. ఆయన అప్పచెప్పాడు ముఖ్యమంత్రి గారు. అయితే నేను ఆయన కలిసి నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరావు అనే వ్యక్తి ఉన్నాడో, ఆయనను పిలిచి ఈ నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన రీజనల్ డైరెక్టర్ ఆయన నేను శ్రీనివాసరాజు గారు కలిసి పర్యావరణవేత్తలతో కూర్చున్నాం. కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ మర్రి చెట్లు తెలవకుండా మీరు చేయాలంటున్నారు కదా, ఈ మర్రి చెట్లు ఇట్లా మధ్యలో పెట్టినట్టుగా రోడ్డు ఇక్కడ రోడ్డు ఇక్కడ వచ్చినట్టుగా మేము 800 చెట్లను ప్లాన్ చేస్తాం. 135 చెట్లు మాత్రం ఇట్లా మధ్యలో వస్తున్నాయి, ఇవి మాత్రం తీసి ఇక్కడ పెడతాం, రోడ్డు పక్కన పెడతాం అని మేము ప్రతిపాదన ఇచ్చినాం. ఇంతకంటే ఎక్కువ భగవంతుడు కూడా ఎవరైనా చేయలేడు అని వాళ్ళకు ప్రతిపాదన ఇచ్చి వాళ్ళను ఒప్పించిన అట్లాంటి బాధ్యత నేను ఒక జిల్లా వికారాబాద్ జిల్లా శాసనసభ్యుడిగా, అది మనం ఒక్కరమే కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు తిరుగుతారు, మంత్రులు తిరుగుతారు, మాజీ మంత్రులు తిరుగుతారు, కానీ నేను ఒక డాక్టరేట్ చదివిన వ్యక్తిని, PhD చేసిన వ్యక్తిని, సమాజంలో ఏ ఇష్యూ ఉన్నా సరే దాని బాధ్యత తీసుకొని పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ఇది మొట్టమొదట నేను మన ఆంజనేయులు విలేకరు లేడీలా ఆంజనేయులు విలేకరి సమక్షంలో ఆస్కర్ ఫెర్నాండస్ అని ఒక ఉపరితల రవాణా శాఖ మంత్రి గడ్కరీ పేస్ట్ నుండి నన్ను ఆంజనేయులు కలవడానికి హైదరాబాద్ వచ్చిండు ఒక పని మీద. నేను చెప్పిన బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర హెలికాప్టర్ లో ఆస్కర్ ఫెర్నాండస్ వెళ్తున్నాడు, ఆయనను కలవడానికి పోతున్నా. ఈ యొక్క అప్పా జంక్షన్ నుంచి బీజాపూర్కు పోయే రోడ్డు గురించి నువ్వు అక్కడికి రావాలని ఆంజనేయులు వచ్చింది అక్కడికి. ఆయన ముందరే నేను నా రిప్రజెంటేషన్ ఆస్కర్ ఫెర్నాండస్ గారికి ఇవ్వడానికి పోతే ఆయన చాలా బిజీ ఉండి ఏమన్నారంటే, you come in the chopper. Chopper అంటే హెలికాప్టర్. అది ఏడిపోతుందో కూడా తెలియదు. భీమిరెడ్డి గారికి నేను టైం ఇచ్చిన, కుల్కచర్ల మీటింగ్ ఉంది, ఎక్కి కూర్చున్నా. అంతవరకు నేను ఎప్పుడు హెలికాప్టర్ ఎక్కలే. నేను అనుకునే దానికి టికెట్ కూడా తీసుకోవాలి, పాస్పోర్ట్ వీసా గిట్ట ఏమైనా ఉంటుందేమో, మరి అది నా దగ్గర ఏం లేదు కదా, మరి ఎక్కనియరా అనుకున్నా. ఎక్కువ అనగానే ఎక్కి కూర్చోగానే ఫోన్ తీసినా భీమిరెడ్డి ఫోన్ చేసిన. ఎందుకంటే ఆయన రాకపోయా రాకపోయా అని పాపం ఎదురు చూస్తున్నాడు. నాకు ఈ రానిక రాదు, నేను అక్కడ బసవ కళ్యాణ్ పోతున్నా అని చెప్పిన. సరే అన్నాడు, ఫోన్ పెట్టేసిండు. అది దిగింది. దిగంగానే నేను చూసిన, మేము హెలికాప్టర్ దిగితే దగ్గర దగ్గర వేలాది మంది ఉంటారేమో అని అంటే, కర్ణాటకలో హెలికాప్టర్ అనేది మామూలు. మన పంతులు లాంటి స్వామీజీలు, మన బ్రాహ్మణులు, మన పురోహితులు మఠాలు ఉన్నాయి, వాళ్ళందరికీ హెలికాప్టర్ ఉన్నాయి అక్కడ. పంతులు కూడా భూములన్నీ ఇచ్చి, లేకపోతే ఆయన కూడా హెలికాప్టర్ ఇస్తే మేము తిరుగుతుంటాం దానిలోకి. ఆడ అందరు వాళ్ళు అదే పని చేస్తున్నారు. మఠాలకు హెలికాప్టర్ ఉన్నాయి, తిరిగేటోళ్ళు ఎవరంటే రాజకీయ నాయకులు అన్నమాట. అన్ని మఠాలు ఉన్నాయి, పెద్ద మఠాలు, ఆ మఠాలకు మెడికల్ కాలేజీలు, హెలికాప్టర్లు. అక్కడ ఎక్కడ చూసినా సరే ఉన్నాయి. ఆడ పోయి దిగినాం. చిన్న బంతిపూలు ఉంటాయి కదా, ఇంత మన ఊర్లలో ఉంటాయి పెద్ద. దాని విషయంలో మీరు చూసి మన విశ్వేశ్వర రెడ్డి గారు కూడా మాట్లాడుతూ రామ్మోహన్ రెడ్డి గారే శాంక్షన్ చేసిందని ఆ సందర్భంలో మాట్లాడిన వీడియోలు కూడా మీకు అందరు కూడా పెట్టిన, ఇది వాస్తవం. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం అగ్రిమెంట్లు చేసుకుంది, అన్ని చేసింది కాంట్రాక్టర్తో. కానీ అగ్రిమెంట్ వల్ల లాభం ఏముంది? పని జరగాలి, జరగాలి వద్దా? పని జరగలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే దానికి సంబంధించిన పనుల లోపల పురోగతి అన్నది మీరు చూస్తున్నారు. ఆ వివాదం నన్ను సాల్వ్ చేయమంటే సాల్వ్ చేశాక నేనే అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం రోజు రాజ్భవన్ లోపల కలిసి మనకు ఆర్డర్ వచ్చిందని చెప్పి ఆర్డర్ కాపీ చూపించిన. ఇమీడియట్లీ వికాస్ రాజ్కు ఫోన్ చేసి చెప్పిండు, కాంట్రాక్టర్ చెప్పి పనులు స్టార్ట్ చేయండి మెగా ఇంజనీరింగ్ వాళ్ళతో అని చెప్పిండు. ఇమీడియట్లీ నేను ఆడికి రాజ్భవన్కి వెళ్ళి మొయినాబాద్ వచ్చిన, నేను ఒక్కనే మొయినాబాద్ వచ్చిన, మళ్ళీ ఎవరు లేరు. మీకు మొత్తం చెప్తున్నా. గతంలో నేను జైపాల్ రెడ్డి గారితో లెటర్ ఇచ్చిన, కిరణ్ కుమార్ రెడ్డి గారితో లెటర్ ఇచ్చిన, రోశయ్య గారితో లెటర్ ఇచ్చిన, ఆస్కర్ ఫెర్నాండెస్ గారికి కలిసి లెటర్ ఇచ్చిన, ఇవన్నీ కూడా నేను ఒక పుస్తకం తీసినప్పుడు 5,000 కోట్లతో పరిగి నియోజకవర్గ అభివృద్ధి అని ఒక పుస్తకం తయారు చేసిన, మీకు అందరు కూడా ఇచ్చిన ఉంది కదా మా అందరి దగ్గర. దాంట్లో ఇవన్నీ ఫోటోలు ఉన్నాయి, లెటర్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తున్నా కూడా ఆ బుక్ లో ఉన్నాయి. అప్పుడు ప్రింట్ చేసి అప్పటి నుంచి నేనే ప్రయత్నం చేస్తున్నా దీని గురించి. మరి ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఇంతమంది ముఖ్యమంత్రులు పోయినారు. యా ముఖ్యమంత్రి చేయండి, యా మంత్రులు చేయండి. మరి నేనే అప్పటి నుంచి అధికారంలో ఉన్నా లేకున్నా దాన్ని వెంబడి పడి దాన్ని ఆగిపోతే కూడా మళ్ళీ నేను స్టార్ట్ చేపించి మొయినాబాద్ కాడ దాని పనులు స్టార్ట్ చేస్తాను. దురదృష్టవశాత్తు 3వ తారీఖు రోజు యాక్సిడెంట్ అయి చనిపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు 7 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు ఎమ్మెల్యే ద్వారా డబ్బులు పంపించి వాళ్ళకి హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా సరే ప్రభుత్వం భరుస్తుందని కూడా వాళ్ళకు ఒక సానుభూతి తెలియజేసాడు వాళ్ళ కుటుంబాలకు. అదే నేను నిన్ననే ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నా, ఎక్కడికక్కడ మీరు పనులు స్టార్ట్ చేయండి, ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఈ అప్ప జంక్షన్ నుంచి మెల్లమెల్లె మెల్లమెల్లె చేసుకుంటూ వస్తాక మనం కొనాకున్నాం. మీద నిన్న నేను వస్తుంటే వాడు డీసీఎం పోతా వాడు మన ఎవడు అక్కడ రాత్రి నయం ఎవడు చచ్చిపోలే. నిన్న సాయంత్రం డీసీఎం మన 10 రూపాయలు పడతా వాడు. నిన్న మనోళ్ళంతా పరిగి పెళ్లికి వచ్చారు, మన తెలుసు కదా, అలా సుదర్శనం కొడుకు అంటే గుర్తుపడతారు, మాజీ సర్పంచ్ మన పరి. అయితే ఆ పెళ్లి కూడా వస్తున్నాం, సాయంత్రం వస్తుంటే అది లుడకాయించింది అనమాట. అట్లా యాక్సిడెంట్స్. కాబట్టి నేను ఏం చెప్పినంటే కాంట్రాక్టర్లకు చెప్పినా, అధికారులకు చెప్పిన, అన్ని వర్క్ స్టార్ట్ కావాలి ఒకటేసారి. 4 బ్యాచ్లు పెట్టుండి, మా యొక్క మన్నెగూడ తరఫు నుంచి ఒక బ్యాచ్ పెట్టుండి, మళ్ళా ముడిమాల కంచకాడ ఒక బ్యాచ్ పెట్టుండి, మొయినాబాద్ కాడ ఒకటి పెట్టుండి, చేవెళ్ళ కాడ ఒకటి పెట్టుండి. ఇట్లా పెడితే ఎక్కడికక్కడ పని నడుస్తుంటే అందరు సంతోషపడతారు, మా దగ్గర కూడా నడుస్తుంది, లేకపోతే అది అక్కడ స్టార్ట్ అయిందంటే ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తుంది ఏమంటారు. కాబట్టి అన్ని జాగాలు కూడా పని చాలా స్పీడ్గా నడుస్తుంది. నిన్న మా సురేందర్ ముదిరాజు, రఘునాథ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి వీళ్ళంతా కూడా నాయకులు ఇక్కడ ఉన్నారు. పెద్ద ఎత్తున నేను ఫోన్ చేస్తే దగ్గర దగ్గర 40-50 నిన్న రోడ్ షో చేసారు. అడిగి మన చిట్టంపల్లికి స్టార్ట్ చేస్తే వరకు రోడ్ షో చేసారు. ఈరోజు అందరు కూడా పెట్టాం మనం సోషల్ మీడియా అందరూ చూస్తున్నాం. అంటే పని పట్టుకుంటే మీకు తెలుసు, పట్టు వదలని విక్రమార్కుడు అని మా నాయకులంతా పేరు పెట్టారు. అర్థమైందా? ఇడిసేది లేదనమాట. పని అయ్యే వరకు నిద్ర ఆహారాలు మానైనా పని చేపిస్తారు, మీకు అందరు కూడా తెలుసు. కాబట్టి నిన్న అది చూస్తుంటే అది 4 ట్రాకా 6 ట్రాక్ అనే డౌట్ వస్తుంది సోషల్ మీడియాలో. చాలా మంది మెసేజ్ పెడుతున్నారు ఇది 4 ట్రాకా 6 ట్రాకా అని. ఎందుకంటే దగ్గర దగ్గర 20 గ్రామాలు వస్తున్నాయి మనకు మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు. దాంట్లో ఒక 3 జాగాల బైపాస్ వస్తుంది. బైపాస్ అంటే ఉన్న టౌన్లోకి వెళ్ళి కాకుండా పక్క నుంచి వచ్చేస్తాం అనమాట మనం. ఆ బైపాస్ వచ్చే దగ్గర సపరేట్ రోడ్ వచ్చేస్తుంది. అదేవిధంగా 15 గ్రామాలు వస్తున్నాయి. ఎట్లయితే మనకు కండ్లపల్లి, మిర్జాపూర్, ఇవన్నీ కూడా విలేజెస్ ఉన్నాయి మనకు. చిట్టంపల్లి మన కాన్స్టిట్యున్సీ పూడూరు పరిధిలో ఉన్నాయి. అక్కడ అన్ని కూడా అండర్ పాస్లు వస్తాయి. అండర్ పాస్ అంటే మీకు తెలుసు, మీరు Jawaharlal Nehru outer ring road అది మనమే కట్టినాం. అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఎక్కడ ఊర్లో వచ్చినా సరే లెఫ్ట్ కు రైట్ కు దిగడానికి ఉంటుంది. మీరు చూసారు కదా, లెఫ్ట్ కు రైట్ కు మధ్యలో రోడ్ డివైడర్ ఉండి ఎక్కడికక్కడ దిగడానికి ఉంటుంది. లైట్లు ఉంటాయి మన దానికి, పెద్ద ఎత్తున లైట్ సౌకర్యం ఉంటుంది. ఇట్లా మనకు ఈ నుంచి 43 కిలోమీటర్లు అప్పా జంక్షన్ వరకు దగ్గర దగ్గర మనకు 20 జాగాల అండర్ పాస్ గారు వచ్చి మనకు లైటింగ్ వ్యవస్థ ఉండడం మూలంగా రాత్రిపూట కూడా యాక్సిడెంట్ జరిగాయి. మనకు రాత్రిపూట కూడా యాక్సిడెంట్ జరిగాయి. సేఫ్టీ ఉంటుంది, ఆ ఊళ్ళో కూడా సేఫ్టీ ఉంటుంది. వాళ్ళకి సెపరేట్ రోడ్ ఉంటుంది. మిర్జాపూర్ వాళ్ళకి కానీ, చిట్టెంపల్లి కానీ, కళ్ళపల్లి కానీ గూడూరు మండలం వారికి ఉన్నారు కాబట్టి వాళ్ళకి సపరేట్ ఎంట్రీ ఎగ్జిట్ కూడా ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సర్వీస్ రోడ్ కూడా ఇస్తాం వాళ్ళకి. సర్వీస్ రోడ్ ఇచ్చిన మూలంగా ఈ గ్రామాలు వచ్చే దగ్గర అది 4 ట్రాక్ లాగా కనబడదు, 6 ట్రాక్ లాగా కనబడదు. ఎక్కడైతే గ్రామాలు వస్తాయో అక్కడ 6 ట్రాక్ లాగా అటు ఒక సర్వీస్ రోడ్ వస్తుంది, ఇటు ఒక సర్వీస్ రోడ్ వస్తుంది. ఈ విధంగా గ్రామాలు వచ్చే దగ్గర భూసేకరణ చేసి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా మిగిలిపోతే మన ఆర్టీఓ ద్వారా మన పరిధి లోపల, చేవెళ్ళ ఆర్టీఓ ద్వారా వాళ్ళ పరిధి లోపల ఆల్రెడీ నిరంతరం వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నష్టపరిహారం కూడా ఎవరైనా మిగిలిపోయి ఉంటే కూడా దాన్ని నేనే బాధ్యత తీసుకొని ఇప్పించడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎక్కడైనా ఎంక్రోచర్స్ ఇంకా ఉంటే కూడా పోలీస్ అధికారులతో కూడా మాట్లాడుతున్నా, మార్గ మధ్యంలో ఎంక్రోచర్స్ ఉన్నా సరే అవి తొలగించి ఈ మార్గం సుగమం చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మన నియోజకవర్గంలో ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్స్ తో పాటు ఈ యొక్క నేషనల్ హైవే జాతీయ రహదారి కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ యొక్క రైల్వే లైన్ కూడా మన నియోజకవర్గానికి తీసుకొచ్చి, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా సైద్పల్లిలో 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దగ్గర దగ్గర 70,000 కోట్ల రూపాయలతో పరిగి నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు మన పరిగి నుంచి వికారాబాద్, పరిగి నుంచి షాద్నగర్ 4 లైన్ల రహదారి పనులు ప్రారంభించి చెట్లు తొలగించడం జరిగింది. ఆ యొక్క అండర్ గ్రౌండ్ లోపల పైప్ లైన్స్ ఉన్నాయి, భగీరథ కరెంటు లైన్లు ఉన్నాయి, అది తీస్తున్నాం ఇప్పుడు. అది తీయగానే దాని పనులు కూడా ప్రారంభిస్తామనే విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఈ విధంగా పరిగి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా నెంబర్ 1 నియోజకవర్గంగా తయారు చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తూ ఇప్పుడే హాస్పిటల్ దగ్గర కూడా పనులు ప్రారంభించినాం. 27 కోట్ల రూపాయలతోన అక్కడ బేస్మెంట్ లోపల ఏదైతే పిల్లర్స్ కి ఈరోజు కాంక్రీట్ వేసే కార్యక్రమం మేమంతా కూడా చేసినాం. అది చూస్తుంటే అనిపిస్తుంది ఇది ఒక చాలా పెద్ద ఐదారు అంతస్తుల బిల్డింగ్ కట్టేటటువంటి సిమెంటు, స్టీలు అక్కడ వాళ్ళు ఉపయోగించడం అనేది జరుగుతుంది. కాబట్టి పరిగి హాస్పిటల్ లోపల భవిష్యత్తు లోపల డెలివరీలే కావు, ఏ యాక్సిడెంట్స్ అయినా సరే, డెలివరీతో పాటు ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా సరే ఇక్కడనే ట్రీట్మెంట్ అయ్యే విధంగా అన్ని విధాల వైద్య సౌకర్యాలు కూడా కల్పిస్తామన్న విషయాలు కూడా తెలియజేస్తూ మన పరిగి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.